Hi leaders, good morning. నేను మీ రంజిత్ మాట్లాడుతున్నాను, రంజిత్ లక్ష్మీ ప్రసన్న. నేను ఏంటంటే ఈ బిజినెస్లో రాకముందు ఏంటంటే మాది మారుమూల గ్రామం అంబర్పేట విలేజ్, దోమకొండ మండల్, కామారెడ్డి డిస్టిక్.
అటు తాత దగ్గర
నేను అక్కడ ఏంటంటే చేపలు పట్టుకుంటూ ఊరు తిరిగి అమ్మే వ్యక్తిని. అక్కడ ఏంటంటే నాకు ఆ బిజినెస్లో ఏంటంటే చేసే వర్క్లో పని చేస్తేనే మాత్రం డబ్బులు వస్తుండే. కానీ అక్కడ ఏంటంటే చాలా రిస్క్ చేయాల్సి వస్తుంది. అలా ఏంటంటే నాకు మా అప్లైన్ ఏంటంటే రాజ్ సార్ అండ్ చందర్ సార్ ఈ అవకాశం చూపించడం జరిగింది. ఈ అవకాశం వల్ల ఏంటంటే నాకు ఫస్ట్ నమ్మలేదు నేను. నమ్మగా ఏంటంటే ఒక 2 మంత్స్ నేనే లేట్ చేసుకున్నాను. లేట్ చేసుకొని మళ్ళీ అర్థం చేసుకొని దీంట్లో డబ్బులు వస్తున్నాయి అండ్ మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ ఉన్నాయి, న్యాచురల్ ప్రొడక్ట్స్ అని అర్థం చేసుకొని ఈ బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసి ఏంటంటే ఇలా మా అప్లైన్ చేతి పట్టుకొని అండ్ మెంటర్ చేతులు పట్టుకొని నడవడం వల్ల ఒక 10 మంత్స్లోనే టాటా బ్రాండ్ టాటా పంచ్ కార్ తీసుకోవడం జరిగింది, 12 lakhs worth. ఇక్కడ ఏంటంటే నేను చేసింది ఏం లేదు లీడర్స్, ఓన్లీ షాప్ చేంజ్. బయట కొనుక్కుంటే ఏంటంటే అక్కడ ఏమొస్తుందంటే మనము హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కానీ ఇక్కడ ఏంటంటే న్యాచురల్ ప్రొడక్ట్స్ బాగుంటే అక్కడ ఏంటంటే డబ్బులు పెట్టేది, ఇక్కడ డబ్బులు పెట్టి షాప్ చేంజ్ చేస్తే సరిపోతుందని మా అప్లైర్స్ చెప్పడం ద్వారా చేంజ్ చేశాను. ఇక్కడ ఏంటంటే ఓన్లీ ఇక్కడ ఏం చేంజ్ చేశా అంటే ఓన్లీ సబ్బు పేస్ట్ మార్చితే నురుగు వస్తుందనే తెలుసు అందరికీ. కానీ ఇక్కడ ఆ సబ్బు పేస్ట్ చేంజ్ చేస్తే ఇక్కడ డబ్బులు వస్తాయి, కార్లు కూడా వస్తాయి లీడర్స్. అండ్ మాకు వచ్చినప్పుడు ఇది ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది లీడర్స్. ఇదే అవకాశం ప్రతి ఒక్కరికి ఉంది. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఉండాల్సింది ఏంటంటే డ్రీమ్. కళ ఉన్నప్పుడు 100% మనం సాధించగలుగుతాం. ఇక్కడ ఏంటంటే అప్లైన్ చేయబట్టుకొని నడవాలి.
నేను వస్తా, ఆగు.
ఓకే లీడర్స్, ఇలా నేను అప్లైన్ ఏదైతే చెప్తున్నా అది తూచా తప్పకుండా పాటిస్తున్నాను కాబట్టి ప్రజెంట్ డైమండ్ డైరెక్టర్ లెవెల్ ఉన్నాను.
అటు.
అండ్ 40,000 వరకు ఇన్కమ్ కూడా తీసుకుంటున్నాను. ఓకేనా లీడర్స్, ఈ అవకాశం ప్రతి ఒక్కరికి ఉంది. ఈ వీడియో ఎవరైతే పంపిస్తారో వాళ్ళని కాంటాక్ట్ చేయండి లీడర్స్, లేదనుకుంటే కింద స్క్రోల్ నెంబర్ కూడా కాల్ చేయండి leaders. Thank you friends, all upline, thank you, wish you wealth.
Hi leaders, good morning. Hi leaders, good morning. Myself Lakshmi Prasanna Ranjith. చాలా హ్యాపీగా ఉంది ఈ బిజినెస్ చేసినందుకు. జస్ట్ సబ్బు షాంపూ చేంజ్ చేస్తే లైఫ్ చేంజ్ చేస్తే అసలు ఊహించలేదు. నేను ఒక ప్రైవేట్ స్కూల్లో వర్క్ చేస్తూ సార్కి పార్ట్ టైమ్గా హెల్ప్ చేస్తూ ఉన్నాను. ఇలా సబ్బు షాంపూ చేంజ్ చేయడం వల్ల ఇంతకుముందుకు ఉన్న మా లైఫ్ స్టైల్లో జస్ట్ టూ వీలర్ కూడా చేంజ్ చేయలేకపోయాము. కానీ ఇప్పుడు 12 lakhs worth Tata Punch car అనేది మా సొంతం చేసుకున్నాము. ఇలాంటి అవకాశం ప్రతి ఒక్కరికి ఉంది. Thank you, wish you wealth.